అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజని. మా ఆయన ఫ్రెండ్ అండి, అంటే బాగా తెలిసిన ఆయన. ఆయనకి భార్య లేదు, పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఇద్దరు అబ్రాడ్లో ఉంటారు. అతను మాత్రం ఇక్కడే రొయ్యలు గుంటలు, పొలాలు, ఇంకా చాలా ఆస్తులు ఉన్నాయి ఆయనకి. అవి చూసుకుంటూ ఆయన ఇక్కడే ఉంటాడు. తర్వాత ఒక షాపింగ్ మాల్కి వెళ్ళాం నెల్లూరుకి. వెళ్తే అక్కడ కలిశాడనమాట ఆయన. ఏమ్మా బాగున్నావా, ఏంటి సారు చనిపోయినాక ఎలా ఉన్నావు, పిల్లలు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అట్లా అడిగారనమాట. నేను కూడా ఎలా ఉన్నారండి, మీరు ఎలా ఉన్నారు, పాపం ఒంటరిగా ఉంటున్నారు, మరి ఇప్పుడు వంట మనిషిని పెట్టుకున్నారా అది అని అంటే, అవునమ్మా వంట మనిషి ఉంది, ఇంట్లో పనిచేసే మనిషి ఉంది, హ్యాపీగానే ఉంటున్నానమ్మా, కానీ నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. అనేసరికి నేను అయ్యో ఏంటి నిట్ట అంటున్నాడు, హ్యాపీగా లైఫ్ చేసుకోక అని మనసులో ఒకసారి అనుకుని, ఏంటమ్మా చెప్పు అనేసి అన్నాడు. ఇదేంది నన్ను అడుగుతున్నాడు అనేసి అనుకున్నా. కానీ ఆయన ఉద్దేశం ఏంటంటే ఆయన క్యాస్ట్లో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఆయన చెప్పాడు. చెప్తే ఎందుకండి ఈ వయసులో పెళ్ళి అవసరమా మీకు, దేనికి, ప్రశాంతంగా హ్యాపీగా ఉండండి, చక్కగా టూర్లు వేస్తుంటారు ఎక్కువగా, మాకు టూర్లకి వెళ్ళండి, అందరు నలుగురు పరిచయం అవుతారు, చక్కగా దేవుని మన దేవుని మీద మనసు పెట్టి హ్యాపీగా ఉండండి, ఇంకా మీకు కావాల్సింది ఏంది, వంట మనిషి ఉండే అన్నీ జరిగిపోతుండే, హాయిగా టీవీ చూసుకొని కాలక్షేపం చేసుకోకుండా ఎందుకు మళ్ళీ జంజాటకం అని చెప్పేసి నేను అన్నా. ఆ లేదమ్మా నాకు ఒంటరి జీవితం అయిపోయింది, నాకు పెళ్ళి కావాల్సిందే అని అన్నాడు. సరే ఈయన పెళ్ళి గట్టిగా పట్టుబట్టి ఉన్నాళ్లే అని ఆల్ the best అని చెప్పేసి చెప్పాను. ఇక తర్వాత చాలా రోజులకి చూసా మళ్ళీ ఆయన్ని. ఎక్కడ చూసా, గుళ్ళో చూసా. ఆ గుళ్ళో ముత్తైదుగా చక్కగా భార్యతోటి హ్యాపీగా గుడికొచ్చాడు. ఈరోజు ఆయన పరిస్థితి ఎలా ఉందంటే, పొయ్యిలో నుంచి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డాడు ఇప్పుడు. అలాగైపోయింది ఆయన పరిస్థితి. నిజంగా మొదట్లో బాగా చూసుకున్నాడు, ప్రేమగా చూసుకున్నాడంట. అది అలుసుగా తీసుకొని ఆస్తి రాసిమ్మని గొడవ అంట. నాకెంతో కొంత ఆస్తి రాసివ్వు, ఇక ఆస్తి దగ్గర వచ్చింది, నువ్వు నన్ను చూసుకొని చేసుకున్నావు ఆస్తినంటే, ఆస్తినే కదా ఎవరైనా చూసేది, ఆయన్ని చూసి ఎట్లా చేసుకుంటారు, ఆస్తి ఉంది ఏదో లైఫ్ లాంగ్ బాగా బతకొచ్చని ఎవరైనా ఆడవాళ్ళు ఆశపడి చేసుకుంటారు. అంతేగాని ఆయనకి సేవలు చేయాలి, ఆయనకి బాగా ఆయనతో ఉండాలని ఎవరూ చేసుకోరు. ఆస్తి కోసమే ఎవరైనా ఆడవాళ్ళు, ఈ రోజుల్లో ఆడవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈరోజు పీక్కోలేక లాక్కోలేక అల్లాడుతున్నాడు. ఆయనే కాదండి, చాలామంది మలి వయసులో పెళ్లి చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఇలాగే ఉంటుంది. హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేసుకోకుండా, చక్కగా మంచి ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్లకుండా, నలుగురికి సహాయం చేయకుండా ఇలా పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళు ఎంత బాధపడుతున్నారో వాళ్ళకే తెలుసు. వాళ్ళకి పిల్లలు కానీ ఉన్నారనుకోండి, ఆ పిల్లల్ని వచ్చింది సరిగా చూడదు, ఇంక అక్కడ వచ్చిద్ది అనమాట గొడవ, చూడదు, ఆ పిల్లలు రాకూడదు అని అంటది. ఇక కండిషన్స్ పెడుతుంటది, వెళ్ళిపోమంటారు, తిట్టుకుంటారు, గందరగోళం అవుతుంటారు. కానీ అసలు అవసరమే లేదు పెళ్లి చేసుకోవాలి మలి వయసులో, ఇంకెందుకు పెళ్ళి? నీకు డబ్బుంటే ఇద్దరు పని మనుషులను పెట్టుకో, చక్కగా పని మనుషులు మాకైతే బాగా దొరుకుతారండి. పని వాళ్ళు ఎక్కువగా ఉంటారు మా ఏరియా, మాకు అంతా ఇదన్నమాట, గిరిజన్స్ చేస్తారు. హ్యాపీగా ఉండకుండా ఎందుకు ఈ జంజాటకాలు? ఇప్పుడు చాలా బాధపడుతున్నారు వాళ్ళు, అలాంటి వాళ్ళు. ఇంకొక ఆయన కూడా నా సలహా కోసం వచ్చాడండి. ఆయన కూడా చేసుకోవాలని అంటే పెళ్లి చేసుకోవాలమ్మా, ఏదో కులం ఇంటి దాన్ని చేసుకొని నా బతుకు నేను బతకాలనుకుంటున్నాను. ఆయన కూడానండి రిటైర్డ్ హెడ్ మాస్టర్ ఆయన. అయితే ఆయన చేసుకోవాలనుకుంటే ఆయనకి కుదరలేదనమాట. ఎవరండి ఈ రోజుల్లో భార్యని చేసుకున్న భార్యని పది మందిలో చేసుకున్న భార్య భార్య భర్తలే భర్తను చంపేస్తున్నారు ఈ రోజుల్లో. ఆస్తి కోసం సంపదని నమ్మకం ఏముంది ఈ రోజుల్లో చెప్పండి? అట్లా ఉన్నారు ఆడవాళ్ళు, డబ్బు కోసం ఏమైనా చేసేటట్టున్నారు. అందరూ కాదులేండి, కొంతమంది, అందరూ కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే ఆయనతో నా లైఫ్ అయిపోతే బాగుండు, ఆయనే ఏదో ఒకటి చేస్తాడు కదా, చూస్తాడు కదా అని పిల్లలతోటి ఒప్పించుకొని చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు ఉన్నారు, చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు. కానీ ఎక్కువ మంది నైంటీ పర్సెంట్ చెడ్డవాళ్లే ఉన్నారు. వాళ్ళు డబ్బు మీద ఆశతోనే చేసుకుంటారు. కానీ నేను చెప్పేది ఒకటేనండి, పెద్దవాళ్ళకి ఎవ్వరు కూడా ఇలాంటి పిచ్చి పనులు చేయబాకండి. ఎందుకంటే వయసులో ఉన్నప్పుడు ఏదైనా సాధించగలం, వయసు అయిపోయినాక ఏం చేస్తారో మీరు, శక్తి అనేది ఉండదు. వాళ్ళ మీకన్నా చాలా చిన్నవాళ్ళు అయి ఉంటారు. ఎందుకంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళనే కోరుకుంటారు, వయసులో ఉండేవాళ్ళనే కోరుకుంటారు. ఇక మిమ్మల్ని ఏం చేస్తారో ఏదైనా చెయ్యొచ్చు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలండి. పెళ్ళెందుకు అనవసరంగా జంజాటకాలన్నీ ఎందుకు? పొయ్యిలో నుంచి పెనం మీద పడతాం, పెనంలో నుంచి పొయ్యిలో పడతాం, ఎందుకండి ఇదంతాను? హ్యాపీగా లైఫ్ దేవుడితో ధ్యానం చేసుకుంటూ గడిచిపోక. అందరికీ నమస్కారం అండి.